గంజాయి కట్టడికి కఠిన చర్యలకు దిగుతోంది ఏపీ సర్కార్. యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ బార్డర్లో చెక్ పోస్టులను పటిష్టం చేయాలని అధికారుల్ని ఆదేశించింది కేబినెట్ సబ్ కమిటీ. 100 రోజుల్లో గంజాయి కట్టడి దిశగా ముందుకు వెళ్తోంది ప్రభుత్వం.
గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలని డిసైడ్ అయింది ఏపీ ప్రభుత్వం. ప్రధానంగా గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు యుద్ధ ప్రాతిపదికన సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా మంత్రుల సబ్ కమిటీ సమావేశమైంది. హోంమంత్రి అనిత అధ్యక్షతన జరిగిన భేటీకి నారా లోకేష్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్, సంధ్యారాణి హాజరయ్యారు. గంజాయి మాదక ద్రవ్యాల నియంత్రణకు తీసుకోవాల్సిన పటిష్టమైన చర్యలపై సబ్ కమిటీ చర్చించింది. మత్తు పదార్థాల రవాణాను నియంత్రించేందుకు జిల్లాల వారీగా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని పోలీసులకు కమిటీ ఆదేశాలిచ్చింది. గంజాయి బాధితులకు డీ అడిక్షన్ కేంద్రాలపైన ఫోకస్ చేస్తూనే ప్రతి జిల్లాకు టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులోకి తీసుకురావాలన్న నిర్ణయానికి వచ్చింది. ఇప్పటిదాకా 5,000 ఎకరాల్లో గంజాయి సాగు అవుతున్నట్టు ఓ అంచనా. ఇందులో సాగు వేసేలోగా నియంత్రించాలని లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనం పలానా ఇక్కడ ఇంత సాగు అవుతుంది, ఇక్కడ ఇంత సాగు అవుతుందని స్పెసిఫిక్గా మనం చెప్పలేకపోతున్నాం. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని డ్రోన్స్ ద్వారా, కొన్ని శాటిలైట్స్ ద్వారా కూడా వీటిని ఐడెంటిఫై చేసుకొని డిస్ట్రాయ్ చేయడానికి, అట్ the same time తిరిగి వాళ్ళని మోటివేట్ చేయడానికి. ఇప్పుడు ఎంతవరకు మనం డిస్ట్రాయ్ చేయగలం, ఎంతవరకు మనం దాన్ని అక్కడికి వెళ్ళి ధ్వంసం చేయగలం, మళ్ళీ అదే వాళ్ళు చేస్తారు, రిపీట్ చేస్తారు. విషయం ఏంటంటే ఇప్పుడు ఆగస్ట్ నుంచి రెడీ అవుతారండి. ఇప్పుడు ప్లాంటేషన్ కూడా ఆగస్టు సెప్టెంబర్లోనే అది ప్లాంటేషన్ కూడా రెడీ అవుతుంది. దాని గురించనే ముందుగానే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో సబ్ కమిటీ కూడా బిఫోర్గానే మేము కూర్చోవడం జరిగింది. అక్కడెక్కడ కూడా ప్లాంటేషన్ జరగకుండా చూసుకునే బాధ్యతలు కూడా తీసుకుంటాం మ్యాక్స్.
కొంతమంది గిరిజనులను ప్రలోభాలకు గురిచేసి గంజాయిని సప్లై చేస్తున్నారన్నారు గిరిజన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి. అలాంటి వారి కారణంగా చాలా మంది జైళ్లలో మగ్గిపోతున్న పరిస్థితి ఉందన్నారు.
గత 5 సంవత్సరాలు లేకపోవడం వల్ల గిరిజనులు ప్రలోభాలకు లోబడి కొంతమంది పెత్తందారులు వాళ్ళకి కావాలి అని ప్యాకెట్లు ఇవ్వడం కానీ, లేదా అక్కడ పండించడం కానీ, రవాణాకు సరిపోయినటువంటి వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న ప్యాకెట్స్ ఇస్తే ఎవరికి అందించడం కానీ, ఇలా చేసి పేద గిరిజనులందరూ కూడా ఈరోజు జైళ్ళల్లో అలాగే వాళ్ళు ఖైదీలుగా ఉండే పరిస్థితి ఈరోజు ఉందండి.
గంజాయి వైపు వెళ్లకుండా ఇతర పంటల సాగుకి గిరిజనులను మళ్లించడం, అలాగే ఉద్యోగాల కల్పనకు హామీ ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చింది కేబినెట్ సబ్ కమిటీ. అలాగే ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో గంజాయి సాగు చేస్తూ పట్టుబడితే కఠిన చర్యలు తప్పవన్న సంకేతాలు పంపించింది.